హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఊర్లో జరిగే మరొక వింత విషయం గురించి అయితే తెలుసుకుందాం. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇతను ఎందుకు అలా తిరుగుతున్నాడో అందరితో మాట్లాడుతూ తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఉదయం 5 గంటలకు లేస్తే అన్ని పనులు అయ్యేటప్పటికి 7 అవుద్ది. ఫస్ట్ అయితే గుడికి వెళ్తాం. మన సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్తున్నారు, అందరికి హాయ్. ఆటోలన్నీ వచ్చేసాయి, కారు కూడా వచ్చేసింది. మొత్తం 6 ఆటోలు, ఒక కారు, ఒక బైక్. ఏదైనా అడావుడైతే మాత్రం అందరు వచ్చారో రాలేదు చూసుకోవాలి, లేకపోతే చాలా దెబ్బ అయిపోతాం. జనాలందరూ వచ్చేసరికి 12 అయింది. ఈ పాప అయితే కారులో కూర్చోకుండా ఆటోలోకి వెళ్ళిపోతా ఉంటుంది, అందుకే డల్గా ఉంది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అక్కడే ఉన్నారు.
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక.
మొత్తానికి బయలుదేరినప్పటికి 1 గంట అయింది. మెక్కడానికి ఏదో ఒకటి కావాలి కాబట్టి ఈ హోటల్కి వచ్చాం. ఏదో ఒక హోటల్లో దూరిపోతే ఈ మందు అందరికి సరిపోదు కదా, అందుకని ముందుగానే చెప్పుకున్నాం. పొట్టోడు మాత్రం మోటలు మోడని భలే పనికి వస్తాడు. కర్రోడు అయితే కనిపించకపోయినా వీడియోలో కనిపించాలని బాగానే పనిచేస్తున్నాడు. భోజనాలు, వాటర్ ప్యాకెట్లు అన్ని కలిసి అయితే ఆటోకి అయితే ఎక్కించాము. వంట మాస్టర్ ఇతనే, వానరు ఇతనే. ఇప్పుడు ఒక మంచి ప్లేస్ కోసం ఎదుగుతున్నాం. చాలా ప్లేస్ ఎతికాం కానీ ఫైనల్ గా అయితే ఈ ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాం. ఈ ప్లేస్ అయితే చాలా విశాలంగా ఉంది, 1000 మందికైనా సరిపోద్ది. చెట్లు ఉన్నాయి, సార్లు ఉన్నాయి, ఎక్కడైనా తినొచ్చు. ఆ చెట్టు కింద ఆటో, ఆ పక్కన ఉన్న 5 ఆటోలు, ఆ కారు, ఆ బైక్ అవన్నీ మనమే. మనం అంటే మావి కాదు, బుక్ చేసినవే. ఒక్కొక్కరికి మినిమం వేసారు 2500 నుంచి 3000 వరకు ఇస్తారు. అందరిని ఒకే దగ్గర తినమంటే గొర్రె మందలకు అక్కడ గుంపు ఇక్కడ గుంపు తింటున్నారు. ఈ గుంటడైతే సీరియల్ చూసినాడు, సీరియస్ చూస్తున్నాడు. గుంపులుగా విడిపోయి సార్లు చెట్ల కింద ఎక్కడో అక్కడే తింటున్నారు. దున్నపోతులకు ఎక్కడో అక్కడే తినేస్తారు కానీ నాకు ఉంచారో లేదో మరి. పొట్టుడైతే 100 రూపాయలకి అద్దాలు కొన్నాడు కానీ అసలు తీయట్లేదు. అందరూ దున్నపోతులా తినేసేమో, నాకైతే ఒక్క చేతికి ఉంచారు. ఎంతమంది ఉన్నా సరే ఇలాంటి మందు బాబు లేకపోతే మాత్రం ఎంటర్టైన్మెంట్ ఉండదు. ఈ మందు బాబు చాలా తెలివైన వాళ్ళ ఉన్నాడు. డ్రింక్ బాటిల్ లో మరీ మందు కలుపుకొని తాగేస్తున్నాడు. ఎవరైనా డ్రింక్ కలుపుకొని తాగేస్తారు అనుకో, భూమి భూగోళం అయిపోద్ది. తాగేసి అగ్గిపెట్టి మచ్చలా సిదగబోతున్నాడు. మెక్కడమైతే అయిపోయింది. ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఎవరికి తెలియదు, ఇతను ఒక్కడికి తెలుసు. అయినా అడిగినా చెప్పట్లేదు. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది, ఎందుకు వెళ్తున్నాం అనేది 2 క్వశ్చన్లు ఉండిపోయాయి. ఆ 2 క్వశ్చన్లకు ఆన్సర్ తెలియాలంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. మనోడు ఎక్కడికి వెళ్తున్నాం అనే విషయం తెలియకుండా అయితే బాగానే ప్లాన్ చేశాడు. కానీ ఎందుకు వెళ్తున్నాం అనే విషయం అయితే మా ఊర్లో అందరికీ తెలుసు. పిల్లకాయలు అయితే భలే హుషారుగా ఉన్నారు. ఒక్కొక్కరు డాన్స్ తో అదరగొట్టేస్తున్నారు. ఈ ఆటో లోపలికి వెళ్ళడం చూస్తుంటే bimili బీచ్ వెళ్ళినట్లుంది. శ్రీకాకుళం నుంచి వెళ్తే హైవే నుంచి బీచ్ కి వెళ్ళే రోడ్డు ఉంటది. అలా వెళ్తే vizag లో ఉన్న ఫేమస్ ఏరియాలన్నీ చూసేయొచ్చు. ఒకవేళ హైదరాబాద్ నుండి వస్తే విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుండి 20 రూపాయలు ఇచ్చారు అనుకో, బస్సు కానీ ఆటో కానీ ఏదైనా పర్లే. ఆర్కే బీచ్ దగ్గర దిగితే ఆ లైన్ మొత్తం టూరిస్ట్ ప్లేస్ లే. ఈ చెరువు అయితే భలే ఉంది, మా ఊరు పాలకడ పెరగట్లాగా. ఇందులో చేపలు ఉన్నాయో లేవో కానీ రేపు ఎల్లుండి అలవాటుకుని వచ్చేస్తున్నా. bimili ఎంట్రన్స్ లో ఉన్న ఈ ప్లేస్ కూడా బాగా తయారు చేశారు. ఈ ప్లేస్ నైట్ టైం అయితే ఇంకా బాగుంటది. మొత్తానికైతే మనం bimili చేరుకున్నాం. Welcome to Bheemili. Bheemili beach లో ముఖ్యంగా చూడవలసినవి అయితే చాలానే ఉన్నాయి. bimili బీచ్ లో ఉదయం అయితే పెద్దగా ఉండదు కానీ 3 గంటల నుంచి సాయంత్రం 7 వరకు కూడా చాలా చాలా బాగుంటది. ఓవరాల్ గా బీచ్ అయితే ఇలా ఉంటది.
బుద్ధుడి విగ్రహం అయితే సముద్రం నుంచి బుద్ధుడు పుట్టినట్లు అనిపిస్తుంది. ఒక చిన్నపాటి లైట్ హౌస్ కూడా ఉంటది.
మనం బీచ్ లోపలికి వెళ్ళాలంటే ఈ చేప నోట్లో నుంచి వెళ్ళాలి.
పళ్ళన్నీ పుచ్చిపోయినట్లున్నాయి, మంచి టూత్ పేస్ట్ వాడినట్లుంది. ఇది వాడే పేస్ట్ లో ఉప్పు లేదు అనుకుంటా. సముద్రంలో ఉప్పు ఉంటే సరిపోదమ్మా, మనం వాడే టూత్ పేస్ట్ లో కూడా ఉప్పు ఉండాలి.
ఇల్లు కాకి చూడండి, గాంధీ తాత నెత్తి మీద వాలింది.
కాకిలికి కూడా ఇష్టం లేకపోతే ఫోటోలు తీసుకోండి. నేను ఎక్కడిది అక్కడికి వస్తున్నాయి. గాంధీ తాత దగ్గర కర్రలేదు, అందుకే జడ్డం లేదు కాకిలు.
ఈ ప్లేస్ దగ్గర మాత్రం తెగ ఫోటోలు తీసుకుంటున్నాను. నేను వచ్చి నేను చూస్తున్నాను, ఖాళీ ఉండట్లేదు. చూడండి, డాల్ఫిన్స్ వీడియో తీస్తే ఇక్కడ కూడా వచ్చాయి కాకిలు.
రెండు చేతులతో రెండు చేపలు పట్టుకున్న ఈ వేటగాన్ని కూడా వదలలేదు కాకిలు. చూడండి ఎంత ఇంట్రెస్ట్ కాకిలు ఫోటోలు అంటే.
ఎవరైనా తీయండి రా వాటికి ఫోటోలు. అయితే నేను రెండు జాతి చేపలు పట్టాడు మనోడు.
కొంచెం పులుసు అనేది బాగుంది. మావాడైతే యోగా మాస్టర్ చూసి యోగాలో జాయిన్ అయిపోయాడు. ఇంకెందుకు లేట్ అని నేను కూడా జాయిన్ అయిపోయా.
అరే నాతో పాటు వీళ్ళు కూడా జాయిన్ అయిపోయారు.
ఇది కాదు సులువు, కానీ మా ఊర్లో యోగా క్లాస్ పెట్టించేస్తా. ఈ పిల్ల చేసిన యోగాకైతే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యేలా ఉన్నారు.
ఈ పిల్లకాయలు అయితే గోడ మీద కూర్చొని గుడుగుతులాట ఆడుతున్నారు.
మనోడు బాటిల్ అయిపోయింది బాధపడుతున్నాడు, కానీ ఇక్కడ దొరకదు అది.
అందరు గుంపు కట్టుకుని మొక్కజొన్న బదులు బాగానే తింటున్నారు.
ఈ పిల్లకాయ వీడియో తీసిన మధ్యలోకి వస్తుంది, కానీ ఎడిటింగ్లు తీసేస్తాను. మా ఫ్రెండ్ అయితే గుర్రం ఎక్కడానికి తన పడుతున్నాడు. ఆ చివరి నుండి ఈ చివరి వరకు 100 రూపాయలు తీసుకుంటారు. చిన్నపిల్లలకైనా పెద్దలకైనా ఒకటే రేటు. మనోడైతే వచ్చేస్తున్నాడు, ఏదో సాధించినాడు. మొఖంలో ఫీల్ చూడండి. ఫీల్ చూడమంటే నా పక్కన ఉన్న పేలు చూస్తుంది. పిల్లలు ఆడుకోవడానికి ఇలాంటి కార్లు కూడా ఉన్నాయి. దీనికి 5 రౌండ్లకి 50 రూపాయలు తీసుకుంటారు. పిల్లలు కూడా బాగానే సాటిస్ఫై అవుతారు. ఇలాంటి మామిడికాయలు స్వీట్ కార్న్ కొట్లేదు బోచుడు ఉన్నాయి. జలకన్య బొమ్మ కూడా చాలా బాగుంటది. ఇప్పుడైతే కొంచెం పాతగా అయిపోయింది, అప్పుడైతే ఇంకా బాగుంటది. ఇక్కడ కూడా కాకి జలకన్యతో ఫోటోలు తీసుకుంటుంది. ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారు. మంచి డ్రెస్లు వేసుకుని వస్తే తెగ ఫోటోలు తీసుకోవచ్చు.
ఇల్లు ఫోటోలు తీసుకున్నారండి, ఓయ్ గొప్ప అయిపోతున్నారు.
లేడీస్ తో పెట్టుకోండి, పెట్టుకుంటే ఏమవుతుంది చూడండి.
No, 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 no.
ఇలాంటి ఆటలు కూడా ఉంటాయి.
బొమ్మల కొట్లు అయితే బోల్డ్ ఎక్కడ అక్కడే కరువు లేవు.
ఈ పిల్లకైతే బుద్ధుడి శైలిలో గులుము తీసేస్తుంది.
అంత పెద్ద గులుము తోటి అక్కడ కనిపిస్తున్నట్టు ఉంది, అందుకే చేతి తీసేస్తుంది. వాళ్ళు అయితే ఈ చివరి ఆ చివరి వరకు పెట్టారు. మా బండి ఎక్కడ ఉందో ఎత్తుకోవాలా. ఐస్ క్రీమ్ బాల్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. స్నాక్స్ టైం అయింది, ఏమేమి ఉన్నాయో చూద్దాం. అబ్బా ఫుడ్ అయితే మాత్రం లోటే లేదు. ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఫుడ్ సెంటర్లే.
తల క్యాప్ పట్టుకుని అక్క అయితే భలే బజ్జీలు వేస్తుంది. సాయంత్రం సమయంలో బజ్జీ తింటే మాత్రం భలే ఉంటది.
మిరపకాయ బజ్జీ తీసుకున్నా. ఇప్పుడు రుచి చూసే సమయం అయితే ఆసన్నమైనది. మిరపకాయ బజ్జీ రెండు బద్దలు చేసి ఆ మధ్యలో ఉల్లిపాయలు వేసుకుని తింటే ఉంటదండి గొప్ప రుచి. అలా తింటే మరి రెండు ఎక్కువ తినేయాలనిపిస్తుంది.
ఆయిల్ ఫుడ్ కాబట్టి ఆలోచించాలి, లేకపోతే కుమ్మేసే వాటిని.
Sweet corn, panipuri, sea food అన్ని రకాల ఫుడ్ సెంటర్స్ ఉన్నాయి. ఏ మాత్రం తగ్గేదే లే ఫుడ్ విషయంలో. మనం ఎక్కడికి వెళ్ళినా సరే అన్నిటికంటే ఇంపార్టెంట్ మాత్రం బాత్రూమ్, అది కూడా ఉంది. అల్లూరి సీతారామరాజు బొమ్మలు అయితే అదిరిపోయాయి, సేమ్ అడవిలో ఉన్నట్లే ఉన్నాయి.
పులులన్నీ జడిసిపోయి పారిపోయాయి.
ఇందాక bimili ఎంట్రన్స్ లో నైట్ టైం చాలా బాగుంటది అనే అదే ఇది. ఇంగ్లీష్ వాళ్ళు తెలుగు పదాలు మర్చిపోతున్నామా, వాటర్ ఫాల్ అనుకుంటా. లైటింగ్ తో అల్లాడించాను రా. చలేసే సమయం అయితే ఆసన్నమైనది.
ఒక మంచి టీ కాఫీ షాప్ అయితే కనిపించింది.
చలితో టీ తాగితే చలి తగ్గుద్దంట, అది నిజం అబద్ధం కామెంట్ చేయండి.
నాకైతే మాత్రం చలి తగ్గలే, ఎందుకంటే నాకు చలి లేదు. ఈ పిల్లకాయలు మాత్రం మా ఫ్రెండ్ జోబిలో 1000 రూపాయలు ఖాళీ చేస్తారా. ఈ కథ అంతా ఎందుకు జరిగిందనే క్వశ్చన్ ఇంకా క్లియర్ అవ్వలేదు కదా ఈ పాప వల్లే. మా మత్స్యకార గ్రామంలో ఎవరైనా మెచ్యూర్ అయ్యారు అనుకో, బంధువులను, చుట్టాలను, ఇరుగు పొరుగు వారిను ఏదో ఒక ఫేమస్ ఏరియాకి తీసుకెళ్తారు. అంతేకాదండి, ఖర్చు మొత్తం ఆ ఫ్యామిలీ వాళ్ళే భరిస్తారు. అది ఎప్పటి నుంచో జరుగుతున్న మా సాంప్రదాయం. అన్ని తిరిగి వచ్చేసరికి మినిమం 10 అవుద్ది. కానీ ఈ రోజు తొందరగా వచ్చాం, 8కే వచ్చేసాం. అంతా బాగానే ఉంది, కానీ ఇలా పిలిచినప్పుడు మాత్రం విసుకొస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కరు 30 సార్లు పిలాల, అయినా సరే ఇంకెన్నో వంకలు పెడతారు. అందుకని ఇలా చేయాలనిపిస్తుంది.
చెప్పిందే చేసిందే మమ్మల్ని కలిసింది మీ ఆవిడ. నాకు ఆ మోకమే దొక్కనేది ఏమే అప్ప ఎప్పుడు మీ ఇంటికి వస్తాను వెళ్ళిపోతాను.
మరి ఎన్నిసార్లు అని పిలాలా? ఇప్పుడు 10 సార్లు పిలిచాను.
కానీ ఓపిక పట్టి చేస్తే మాత్రం చాలా సరదాగా ఉంటది.
Hi friends, how are you? Family subscribe చేసి లైక్ చేయండి.